Hi viewers, ఇది రెండు వేల ఇరవై నాలుగు, ఆల్మోస్ట్ కొద్ది రోజులు ఇయర్ కూడా కంప్లీట్ అవుతుంది. సో ఈ మూమెంట్లో మనకు కావాల్సింది ఏంటి? సినీ లవర్స్గా ఉన్నప్పుడు ఈ సంవత్సరం ఎవరికి అవార్డు వచ్చింది, జాతీయ అవార్డు అని. ఇప్పటి వరకు జాతీయ అవార్డులు ఎంతమందికి వచ్చాయి ఏంటి అన్నప్పుడు చాలామందికి వచ్చాయి. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ చేశారు నేషనల్ అవార్డ్స్ ఇవ్వడం. అందులో అత్యధికంగా షబానా ఆజ్మీకి ఫైవ్ టైమ్స్ నేషనల్ అవార్డు రావడం జరిగింది ఆమెకి. Next four times Amitabh Bachchan ఉన్నాడు, ఫోర్ టైమ్స్ కంగనా రనౌత్ ఉంది, ప్రకాష్ రాజు కూడా నాలుగు సార్లు జాతీయ అవార్డు తీసుకున్నాడు. మూడు సార్లు అయినప్పుడు కమల్ హాసన్ ఉన్నాడు, అజయ్ దేవ్ గారు ఉన్నాడు, మమ్ముట్టి ఉన్నాడు. రెండు సార్లు అంటే మోహన్ లాల్ ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. సింగిల్ టైం అంటే మన తెలుగులో వచ్చేసి ఇప్పుడు అల్లు అర్జున్ కనిపిస్తూ ఉన్నాడు. తమిళంలో ఉన్నారు, మలయాళంలో ఉన్నారు, కన్నడంలో కూడా ఉంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి పుష్ప టూకి మరల ఇవ్వబోతున్నారు జాతీయ అవార్డు అతను అంటున్నారు. ఒకసారి ఇచ్చినందుకు నానా హడావుడేంది, ఎర్రచందనం స్మగ్లర్ అతనికి ఇచ్చేది ఏంటి అది ఇది అని చెప్పేసి. సో మరల అంటే కష్టమే. ఇటువంటి మూమెంట్లో మనకు అర్థం కావాల్సింది ఏంటిది, అయ్యా ఇప్పుడు నేషనల్ అవార్డు అన్నప్పుడు నటనకే ఇచ్చేది, ఆ క్యారెక్టర్ పరంగా చూడలే అనుకున్నా సరే ఈసారి పుష్ప టూకి ఎవరు. ఎందుకంటే అద్భుతంగా మహారాజా సినిమాలో విజయ్ సేతుపతి దుమ్ము లేపాడు, అండ్ గోట్ లైఫ్లో పృథ్వీరాజ్ అనిపించాడు, ఇక తంగలాన్లో అయితే ఇక విక్రమ్ జీవించేశాడు. ఆల్రెడీ విక్రమ్కి శివపుత్రుడు ఒకసారి నేషనల్ అవార్డు వచ్చింది, సో రెండోసారి వస్తే అతను రావచ్చు అని అంటున్నారు. ఇంకా మీకు అనిపించినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కింద కామెంట్లో తెలియచండి. పుష్ప టూకి అయితే ఎవరైనా నేనైతే అనుకుంటూ ఉన్నా.